ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా జరుగుతున్న థర్డ్ ఓడిఐ మ్యాచ్లో ఇండియా విజయం సాధించడంతో వరుసగా సౌత్ ఆఫ్రికా గడ్డపై రెండు సిరీస్లను కైవసం చేసుకుంది. ఐపీఎల్ స్టార్ బ్యాట్స్మెన్ అయిన రజత్ పటిదార్ థర్డ్ ఓడిఐ మ్యాచ్లో డెబ్యూ మ్యాచ్ ఆడాడు. అతడు పదహారు బంతులు ఎదుర్కొని ఇరవై రెండు రన్స్ చేశాడు. మూడు ఫోర్లు, ఒక సిక్స్ సహాయంతో ఇరవై రెండు రన్స్ చేశాడు. వరుస హాఫ్ సెంచరీలతో చెలరేగిన సాయి సుదర్శన్ ఈ మ్యాచ్లో పది రన్స్కే నిరాశపరిచాడు. ఐపీఎల్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసిన సంజు శాంసన్ రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ అయిన శాంసన్ కానీ ఇండియా జట్టులో చోటు కోసం ఎదురు చూడాల్సి వచ్చేది. వచ్చిన అవకాశాలు చేజారినా పట్టు వదలకుండా మరో అవకాశం ఇచ్చిన సెలెక్టర్లు ఈ ఇన్నింగ్స్లో వారికి అంకితమిచ్చాడు. అతడు నూట పద్నాలుగు బంతులు ఎదుర్కొని నూట ఎనిమిది రన్స్ చేశాడు. తన కెరీర్లో ఓడిఐలో మొదటి సెంచరీ నమోదు చేశాడు తిలక్ వర్మ. వరుసగా సింగిల్ డిజిట్కే పరిమితమైన అతడు డెబ్బై ఏడు బంతుల్లో యాభై రెండు రన్స్ చేసి హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. ఫినిషింగ్ స్టార్ అయిన రింకు సింగ్ వచ్చి రాగానే ఫోర్ సిక్స్లతో దాడి చేశాడు. అతడు చెలరేగి ఆడడంతో ఇండియా రెండు వందల తొంభై ఆరుకు ఎనిమిది వికెట్లు కోల్పోయింది. సౌత్ ఆఫ్రికా బౌలర్ల విషయానికొస్తే ఎన్ బర్గర్ రెండు వికెట్లు తీశాడు. బ్యూనా హెండ్రిక్స్ మూడు వికెట్లు, వైన్ మోల్దర్, కేశవ్ మహారాజ్, లిజర్ విలియమ్సన్ చెరో వికెట్ తీశారు. అనంతరం బ్యాటింగ్ దిగిన సౌత్ ఆఫ్రికాను అర్షదీప్ సింగ్ మరోసారి వికెట్ల పతనాన్ని శాసించాడు. రిజా హెండ్రిక్స్ను వికెట్ తీశారు. స్పిన్నర్లు తమ వంతుగా మిడిల్ ఓవర్లలో సూపర్ బౌలింగ్ వేసి వికెట్లు తీశారు. ప్రమాదకరంగా మారుతున్న టుంజోరాయన్ను వికెట్ తీసిన అర్షదీప్ సింగ్ ఇండియా విన్నింగ్కు అవకాశాలు అందించాడు. దీంతో ఇండియా డెబ్బై ఏడు రన్స్ తేడాతో ఘన విజయం సాధించింది. ఇండియా బౌలర్ల విషయానికొస్తే అర్షదీప్ సింగ్ నాలుగు వికెట్లతో చెలరేగాడు. ఆవేశ్ ఖాన్ రెండు వికెట్లు, వాషింగ్టన్ సుందర్ రెండు వికెట్లు, ముఖేష్ కుమార్, అక్షర్ పటేల్ చెరో వికెట్ తీశారు. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.